నమస్తే అండి, నేను Rajak. వైసీపీ సోషల్ మీడియా మరోసారి యాక్టివ్ అయిందా? పవన్ కళ్యాణ్ గారి మీద, చంద్రబాబు నాయుడు గారి మీద, నారా లోకేష్ గారి మీద మరోసారి వీళ్ళ మాటల దాడి, భాష దాడి జరుగుతోందా అంటే అవునని అనిపిస్తుంది. ఎందుకంటే మీ అందరూ గమనించినట్లయితే కనుక ఒక 6 నెలల నుంచి ఒక 8 నెలల క్రితం వైసీపీ పార్టీకి సంబంధించినటువంటి సోషల్ మీడియా అకౌంట్స్ మీద కావచ్చు, వాళ్ళు పెట్టేటువంటి పోస్టుల మీద కావచ్చు, రప్ప రప్ప అని చెప్పేసి డైలాగులు, బ్యానర్లు చేసినటువంటి టైంలో కావచ్చు, జనసేన పార్టీ కావచ్చు, టీడీపీ పార్టీ కావచ్చు, క్యాడర్ కావచ్చు, నాయకత్వం కావచ్చు, చాలా యాక్టివ్గా ఉండి వాటన్నిటిని కూడా తిప్పికొట్టినారు. ఇలాంటి క్రమంలో మన హోమ్ మినిస్టర్ అనిత గారు కావచ్చు, ఏకంగా పవన్ కళ్యాణ్ గారు రంగంలోకి దిగి ఈ సోషల్ మీడియాలో ఒక స్థాయికి మించి అడ్డగోలు పోస్టింగ్లు పెడుతున్నటువంటి వ్యక్తుల మీద పవన్ కళ్యాణ్ గారు చాలా ఘాటుగా స్పందించడం జరిగింది. ఇలాంటి క్రమంలో ఏం చేసినారంటే కూటమి ప్రభుత్వం ఏం చేస్తుందంటే సోషల్ మీడియాలో పోస్టులు పెట్టేటువంటి వ్యక్తుల మీద చర్యలు తీసుకున్నారు. మనందరూ కూడా తెలిసిందే, రప్ప రప్ప డైలాగులు, మేము వచ్చిన తర్వాత పేకలు తెంచుతాం, ఇలాంటి డైలాగులు బ్యానర్లు పడ్డాయి కదా. ఆ టైంలో చాలా మంది అండర్ గ్రౌండ్కి వెళ్ళిపోయినారు. ఎందుకంటే కేసులు పెడతా ఉన్నారు, అరెస్టులు చేస్తా ఉన్నారు, దొరికినట్టు దొరికినట్టు వేసుకుంటా ఉన్నారు. దాంతో వీళ్ళంతా కూడా అండర్ గ్రౌండ్కి వెళ్ళినారు. అయితే ఇప్పుడు గత ఒక 2 వారాలుగా మరోసారి ఈ సోషల్ మీడియా మొత్తం కూడా యాక్టివేట్ అయింది. వైసీపీ పార్టీకి సంబంధించినటువంటి సోషల్ మీడియా ఏదైతే ఉంటుందో వీళ్ళంతా కూడా మరోసారి వాళ్ళ శైలి ఏదైతే ఉంటుందో దాన్ని ప్రదర్శిస్తూ ఉన్నారు. మాటల దాడి చేస్తూ ఉన్నారు, బూతుల దాడి చేస్తూ ఉన్నారు, సోషల్ మీడియాలో వరస్ట్ కామెంట్లు పెడతా ఉన్నారు. సో యూట్యూబ్ దాకా వాళ్ళు ఎక్కట్లేదు, ఎందుకంటే వాళ్ళని ట్రేస్ చేస్తారని. ఉన్న సమాచారం ఏంటంటే, సోషల్ మీడియాలో సర్క్యులేట్ అవుతున్నటువంటి విషయం ఏంటంటే, కొంతమంది యూకేలోనో యూఎస్లోనో ఇతర దేశాల్లో ఉండేటటువంటి వైసీపీ పార్టీ అభిమానులు ఎవరైతే ఉన్నారో సో వాళ్ళందరినీ కూడా యాక్టివ్ చేశారన్నట్లుగా నడుస్తుంది. కాబట్టి మరి కూటమి ప్రభుత్వం ఇలా చూస్తూ ఉంటుందా, లేదంటే వీళ్ళందరి మీద చర్యలు ఏమైనా తీసుకుంటుందా? ఎందుకంటే విమర్శించడం తప్పు కాదు, క్వశ్చన్ చేయడం తప్పు కాదు, కానీ శృతి మించి బూతులు తిట్టడం తప్పు. అది ఈ రోజు చేస్తా ఉన్నారు. సో మరి దీని మీద కూటమి ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకుంటుందో చూడాలి.